ఆడవాక తప్పకుండా ఇల్లు రావాలి.
నేను తప్పకుండా ఇల్లు ఇప్పిస్తా.
మన పిల్లలు అది మంది గారు.
నేను తప్పకుండా ఇల్లు ఇప్పిస్తా.
చూడ మా గిట్టంగా చూడు ఒకసారి, ఎందుకంటే రూలింగ్ పార్టీ కదా నాయన. సరేనా అమ్మా? ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడు అక్కడ.
జరుగుడి కొంచెం వెనక్కి ఇట్లా జరుగుడి, అట్లా జరుగుడి, అలా అలా జరగాలి.
కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే,
చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, ప్రసాద్ అన్న గారి నాయకత్వం, ప్రసాద్ అన్న గారి నాయకత్వం.
ఓటర్ మహాశయులకు, నాన్నదమ్ములకు, అక్క చెల్లెలకు నమస్కారం. 2026 సాధారణ ఎన్నికలో, మున్సిపల్ సాధారణ ఎన్నికలో భాగంగా కొత్రేపల్లి పార్ట్ అంబేద్కర్ కాలనీకి వచ్చినాము. ఇప్పుడు మార్నింగ్ ఏమో శివరెడ్డిపేటలో పార్ట్లో చేసినాము. మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ప్రసన్న మాకు టికెట్ ఇచ్చిండు. ప్రసన్న ఆశీస్సులతో మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏవైతే పనులు చేసిందో, సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, గృహజ్యోతి కానీ, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కానీ, రుణమాఫీ కానీ, మరి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇట్లాంటి చాలా మంచి మంచి పనులు చేసింది. నేను కూడా 2 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో తిరుగుతున్నా. నేను ఇంచుమించు మా కొత్రేపల్లికి 49 ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చిన. ఇంకోటి మా కొత్రేపల్లిలో మాకు తెలిసినప్పటి నుంచి, మా తాతల జమానా నుంచి కూడా మా కొత్రేపల్లికి శ్మశాన వాటికంటూ ఏ క్యాస్టుకు లేదు. నేను ప్రసన్న దగ్గరికి పోయి మాట్లాడి 3 ఎకరాల శ్మశాన వాటిక శాంక్షన్ చేయించుకొచ్చిన. అదేవిధంగా ఎలక్ట్రికల్ స్టోర్ ఒక 5 ఎకరాలు electrical store Narayankhed district, Vikarabad district 2 డిస్టిక్ల కుమ్మడి డిస్టిక్ కలిపి ఎలక్ట్రికల్ స్టోర్ తీసుకొచ్చిన. అందులో ఒక 50 మంది వర్కర్స్ పడతారు. అండ్ ఇంటర్నల్గా హెల్పర్స్ కూడా ఇంచుమించు 150 మంది పడతారని చెప్పి మాకు ఎస్సీ గారు చెప్తుండ్రు. మా ఊరుకు ఉపాధి అవకాశాలు బాగా దొరుకుతుంది అది ప్రాజెక్ట్ స్టార్ట్ అయినాక. అదేవిధంగా మా ఊరికి పిల్లలకు ఆట స్థలం లేదు, ఆట స్థలము కేటాయిస్తామని చెప్పి మాట ఇచ్చినాము. యూత్ బిల్డింగ్ లేదు ఇక్కడ అంబేద్కర్ కాలనీలో, యూత్ బిల్డింగ్ కట్టిస్తామని చెప్పి మాట ఇచ్చినాము. మా మేనిఫెస్టో మొత్తము రేపు సార్ గారు మా దగ్గర ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రాంలో మేనిఫెస్టోలు చెప్తాము. కాబట్టి దయచేసి కొత్రేపల్లి వార్డు ప్రజలు, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు అందరూ కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు సీరియల్ నెంబర్ 2 పైన ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అమ్మలకు, నాయనలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారము. ఇక్కడ 5వ వార్డు నుండి నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. అక్కడ రేవంత్ అన్న సీఎం ఉండు, ఇక్కడ ప్రసాద్ అన్న స్పీకర్ ఉండు, ఇక్కడ అన్నయ్య చైర్మన్ అవుతుంది. ఇక్కడ నన్ను గెలిపిస్తే ఊరు అభివృద్ధి చేద్దామంట అని చెప్పి అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. అందరికీ నమస్కారం.
सबको अस्सलाम वालेकुम, छोटे बड़ों को।
आप कांग्रेस गुर्तु का वोट डाल के जिता के हम आगे बढ़ाएंगे।
కార్యకర్త వాళ్ళ భార్య.
हाँ, अब तक जो काम नहीं हुआ था वो पूरा कंप्लीट हुआ। अब तक घर नहीं आए थे, अब इस दिन ठहरे नहीं, जब से घर नहीं था, जब घर आके दिलाए, अभी आगे भी दिलाने वाले हैं।
కొత్రేపల్లి.
इतने।
వికారాబాద్ మున్సిపాలిటీ 5వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అర్చనా యాదగిరి గారికి మరి మనం చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మరి ఇక్కడ మళ్ళీ మరి ప్రసాద్ గారి నాయకత్వంలో మరి గత 2 సంవత్సరాల నుంచి ఎన్ని అభివృద్ధి పనులు జరిగినాయో, మరి ఈ అంబేద్కర్ కాలనీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన ప్లాట్ల ప్రకారం ఈ కాలనీ ఏర్పడింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వమే పేద బడుగు బలహీన వర్గాలను చూస్తుంది. మరి ఏ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఒక రేషన్ కార్డు లేదు. మరి ఇప్పుడు రేషన్ కార్డు అందరికి ఇస్తున్నారు. అలాగే మొన్ననే సన్నబియ్యం స్టార్ట్ చేశారు. మరి ఉచిత బస్సు ప్రయాణము అన్నీ కాంగ్రెస్ 6 పథకాల భాగంలో అన్ని అమలు చేస్తున్నారు. అతి త్వరలోనే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరి ఆ పింఛన్ ఒకటి పెండింగ్ ఉన్నది, ఆ పింఛన్ వస్తుంది. 2500 కార్యక్రమం కూడా మరి ఆడబిడ్డలకు వాళ్ళ అకౌంట్లో పడతాయి. పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కావున కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ప్రసాద్ గారి నాయకత్వంలో ఉన్నది కాబట్టి ఇక్కడ లోకల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే ఇక్కడ రోడ్లు కానీ పింఛన్లు కానీ అన్ని అభివృద్ధి పథకాలు అందరికి అందుతాయి. కావున ఇక్కడ టీఆర్ఎస్ బీజేపీ వస్తే వాడు ఏమంటాడు, ఏ పైన కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు పని చేస్తలేదని తప్పించుకుంటారు. మళ్ళీ మీ ఓటు 5 సంవత్సరాలు వేస్ట్ అవుతుంది, అభివృద్ధి ఆగిపోతుంది. కావున ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మళ్ళీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. కాబట్టి 5 ఏళ్ళు మరి అర్చన యాదగిరి గారు మీకు పదవి లేకున్నా యాదగిరి గారు మీ వెంబడి ఉన్నారు. పదవి వస్తే ఎన్ని పనులు చేస్తారో మీరే ఆలోచన చేసుకోవాలి.
మీరు దయచేసి ఒకటే మిమ్మల్ని సవినయంగా కోరుతున్నా, 11వ తారీఖు రోజు చేతి గుర్తు కోటేయాలి, అర్చన యాదగిరి గారిని గెలిపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం ఉన్నది కోట్లు వేసుకోవాలి. మన ఓటు ఖరాబ్ చేయొద్దు. కారైనా పువ్వైనా గెలిచి ఏం చేసేది లేదు. ప్రభుత్వం చేయి గుర్తు ఉన్నది, ప్రసాదాన్ని ఎమ్మెల్యే ఉండు, ప్రసాదాన్ని నిలబెట్టిన అభ్యర్థి అర్చన యాదగిరి గారు. అర్చన యాదగిరి గారిని గెలిపిస్తే ప్రసాద్ అన్న మనకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీకు రావాల్సినవి కూడా అన్ని ఈ వార్డుల అన్ని సంక్షేమ పథకాలు అంతాయి. దయచేసి మీ అందరి చేతులెత్తి ప్రతి ఒక్కరిని అమ్మ అక్కల తల్లులను కోరుతున్నా, 11వ తారీఖు రోజు అర్చన యాదగిరి గారిని చేయి గుర్తు పైన సీరియల్ నెంబర్ 2 పైన ఓటేసి గెలిపించాలని మీ అందరూ కోరుతున్నా. ఇలా కారు అయినా గెలిచినా పువ్వు అయినా గెలిచినా అలా ప్రభుత్వం లేదు, తెచ్చేది ఏం లేదు. ఎంపీ ఎలక్షన్లు అందరు కూడా పువ్వు గుర్తు కోటేసారు, పువ్వు గుర్తు కోటేసి 2 సంవత్సరాలు అవుతుంది. పువ్వు గుర్తు అయినా ఏమన్నా తెచ్చి మన ఇళ్ళల్లో ఇచ్చిండా అని అడుగుతున్నా. ఇలా రేషన్ కార్డులు ఇచ్చిండా? పువ్వు గుర్తు అయినా రేషన్ కార్డులు ఇచ్చిండా? సన్న బియ్యం ఇచ్చిండా?
ఆర్టీసీ బస్ ఫ్రీ వచ్చిందా? కరెంటు ఫ్రీ ఇస్తుండా? ఇచ్చేటోళ్ళు ఎవరు? చేతి గుర్తోళ్ళు. మనం దేనికి వేయాలి ఓటు? చేతికి వేయాలి. అధికారంలో ఉన్న వాళ్ళకి ఓటు వేసుకుంటే మనకు పనులు జరుగుతాయి. ఇవాళ మీరు ఓటు వేసి గెలిపిరి, అర్చన యాదగిరి గారు ఇంటికాడ పోయి నిలదీయొచ్చు, గట్టిగా మాట్లాడొచ్చు. ఇలా ప్రభుత్వం ఉన్నది, నీకు ఓటు వేసినాం, నేను గెలిపించినాం, మాకు ఏం కావాలో తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నీదని చెప్పి మీరు గట్టిగా నిలదీయొచ్చు. వాళ్ళ దగ్గర కోలేరు, నిలదీయలేరు. పోతే అవ్వమ్మ ఇలా కాంగ్రెస్ చేతి గుర్తున్నది, ఆ ప్రభుత్వం వాళ్ళు ఇస్తలేరు, వాళ్ళు రారు, ఫస్ట్ పోరు, వాళ్ళు గెలిపిస్తే ఈయనే కూర్చుంటారు. ఈ 5 ఏళ్ళు మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా చేతి గుర్తు కొట్టేసి అర్చన యాదగిరిని గెలిపి అవతల వస్తారు. ఇవాళ కళ్ళుగాపు మాటలు చెప్తారు, 500, 1000, 2000, 3000 ఇస్తారు, అవి ఏమిటికి పనికిరావు. ఇవాళ మీరు అందరికి తెలుసు, ఒక కిరాణా షాప్కి పోతే మరి అతి ముఖ్యంగా మహిళా సోదరులు తెలుసు, ఎందుకంటే ఇంట్లో సంసారం నడిపించేది మీరే. సరే మా అన్ననో మా పెద్ద మా కాక నెలకు 10-15 వేలు తెచ్చినా మీరు ఇంట్లో పిల్లల ఫీజులు కట్టాలి, ఏదైనా చిట్టీలు ఉంటే చిట్టీలు కట్టాలి, ఆడబిడ్డ ఇంట్లో పెళ్లికి ఉంటే పెళ్లికి జమ అయ్యాలి, అన్ని విధాలుగా పొదుపు సంఘాలు కంటే ఇంట్లో ఉప్పు కారం తొక్కు నూనె తీసుకొచ్చి సంసారాన్ని నడిపించేది మీది కాబట్టి మీ పైన బాధ్యత ఉంటుంది. అందుకోసం మన అక్క ఆడబిడ్డ మీతో పాటు మీ సాటి మీ చెల్లెనా మీ బిడ్డని అనుకుని ఖచ్చితంగా చేతి గుర్తు కొట్టేసి గెలిపించాలని మా అక్క చెల్లెలందరినీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.